Hi, welcome back to Darshini's Telugu channel. I am Priya. మీరు ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటే మీకు వినిపించే మాటలు ఏంటో తెలుసా? నలుగురు నడిచేదే దారి, నలుగురితో నారాయణ, నీకెందుకు ఆ కొత్త దారి అంటారు. కానీ ఒక విషయం ఏంటంటే, నలుగురు వెళ్ళే దారిలో వెళ్తే మీరు కోరుకునే గమ్యాన్ని ఎలా చేరుకుంటారు? కనుక ముళ్ళున్నా పూలున్నా మీ దారిలో మీ ప్రయాణాన్ని కొనసాగనివ్వండి. వృద్ధనారి పతివ్రత అన్నట్లు అవసరం ఉండో అవకాశం లేక మంచివాడిగా నటించేవాడే తప్ప నిజంగా మంచివాడు కరువయ్యాడు ఈ కలికాలంలో. మన పెద్దలు అంటారు, వివాహం విద్య నాశనం అని. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీ విద్య నాశనం అవ్వకుండా చూసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఆర్ట్స్ను లేదా మీ డిగ్రీసు, పీజీసు, డిప్లొమాసు మీకు ఏది ఇష్టమైతే దాన్ని కొనసాగనివ్వడానికే చూడండి. లేదంటే మీరు నచ్చిన ఏదో ఒక ఆర్ట్ని, డ్యాన్స్ కానీ మ్యూజిక్ కానీ ఏదైనా కానీ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అక్కడితో ఆగిపోకండి. యథార్థవాది లోక విరోధి అండి. నిజం మాట్లాడారు అంటే శత్రువుల్ని కొని తెచ్చుకున్నట్లే. కనుక మీరు మాట్లాడేది నిజమైనప్పటికీ కూడా కొంచెం ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి. పాత తెలుగు సామెత ఉంటుందండి, మహారాజా అంటే మర్రెండు తన్ను అన్నాడట. అలా మీరు ఎవరిని శరణు వేడుతున్నారో, ఎవరిని మర్యాదిస్తున్నారో వాడు అర్హత ఉన్నవాడా కాదా అన్నది కాస్త గమనించుకోండి. లేదంటే చాలా బాధపడాల్సి వస్తుంది. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.